మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామానికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు వారి అమూల్యమైన నామాన ప్రియులైన మీ అందరికీ కూడా ప్రేమతో హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. దేవుని కృపను బట్టి దైవ గ్రంథంలో నుంచి ఫిలిప్పీలకు రాసిన పత్రికను మనం చదివి చదువుతూ ధ్యానిస్తూ ఉన్నాం. ఈ సంగతులన్నీ ప్రభు మనకు నేర్పిస్తున్నారు. అందుకే ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పన్నెండు నుంచి కొన్ని వచనాలు చదువుకుని మనం కొన్ని సంగతులు ప్రభు నేర్పగా విందాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పన్నెండవ వచనం. సహోదరులారా, నాకు సంభవించినవి సువార్త మరి ఎక్కువగా ప్రబలమగుటకే సమకూడినని మీరు తెలుసుకొని కోరుచున్నాను. ఎలాగనగా నా బంధకములు క్రీస్తు నిమిత్తమే కలిగినవని ప్రేతోర్యమును సేనలోని వారికిని తక్కిన వారికి అందరికీ స్పష్టమాయెను. మరియు సహోదరులైన వారిలో ఎక్కువ మంది నా బంధకముల మూలముగా ప్రభువునందు స్థిర విశ్వాసము గలవారై నిర్భయముగా దేవుని వాక్యం బోధించుటకు మరి విశేష ధైర్యము తెచ్చుకొనిరి. ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా తండ్రి, కృపగల మా నాయన, మీకు వందనాలు. ప్రేమించి మీరు మాకు ఇచ్చిన సమయానికై స్తోత్రాలు. యేసుక్రీస్తు ప్రభువు గూర్చిన సంగతులు మాకు వినిపించమని, మమ్మల్ని నీ కృపచేత నింపుమని. యేసు ప్రభు వారే మా జీవము, ఆయనే మా సర్వం కనుక ఆయనను మాకు కనబరుచమని యేసు ప్రభు వారి పేరు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, పౌలు ఈ పత్రిక రాస్తూ ఫిలిప్పులో ఉన్న పరిశుద్ధులకు ఈ పత్రిక రాస్తూ వారిని పురుకొల్పుతూ ఉన్నాడు, వారిని ఆదరిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఫిలిప్పి సంఘము లేదా ఫిలిప్పులో ఉన్న పరిశుద్ధులు అన్నాడుగా మొదటి అధ్యాయం మొదటి వచనంలో, వీరు మొదటి దినం నుండి ఇదివరకు సువార్త విషయంలో ఆయనతో ఈ పరిచర్యలో సాగిపోతున్నారు. అందుకనే వారిని అన్నాడు, మీలో ఈ సత్క్రియ ఆరంభించిన వాడు. ఏ సత్క్రియ అంటే ఒక మంచి గృహ నిర్వాహకుడు పౌలు గారు. ఫిలిప్పి సంఘస్థులు అది గమనించారు.
మంచి గృహ గృహ నిర్వాహకుడిని ప్రభు మాకు ఇచ్చాడు, నమ్మకమైన గృహ నిర్వాహకుడిని ఇచ్చాడు. నమ్మకమైన గృహ నిర్వాహకుడు అంటే ఎవరంటే దేవుని ఏర్పాటు చెప్పేవాడు. దేవుని ఏర్పాటు చెప్పేవాడు. మీరు చదివితే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక అనుకుంటా నాలుగో వచనం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయంలో మొదటి వచనం, ఇలాగున క్రీస్తు సేవకులు మరియు దేవుని మర్మముల విషయంలో గృహ నిర్వాహకులు మరియు ప్రతి మనుషుడు మమ్మను భావింపవలెను. మరియు గృహ నిర్వాహకులలో ప్రతివాడును నమ్మకమైన వాడై ఉండుటకు ఉండుట ఆవశ్యము అని అన్నాడు. పౌలు ఒక నమ్మకమైన గృహ నిర్వాహకుడు. ఎందుకంటే ఈ యొక్క ఏర్పాటు, ఏ ఏర్పాటు అనంటే నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించును అనే ఈ ఏర్పాటు, దీన్నే గృహ నిర్వాహకత్వం అన్నాడు. ఈ గృహ నిర్వాహకత్వాన్ని దేవుడు పౌలుకు అప్పగించాడు. సో అందుకని పౌలు సంఘాన్ని ఆయన రాసిన ప్రతి పత్రికలో కూడా సంఘం అంటే ఏంటో మొదట చెప్పి అప్పుడు సంగతులు బయలుపరుస్తూ వచ్చాడు వారికి. సంఘం అంటే ఏంటో ఎరగకపోతే ఏ సేవకుడికి సంఘానికి చెప్పాల్సిన సంగతులు దేవుడు ఇవ్వడు. సంఘం అంటే ఏంటో ఎరగకపోతే దేవుడు తన ప్రియమైన సంఘానికి, తన ప్రియురాలైన సంఘానికి, తాను ప్రేమించి తన స్వరక్తమిచ్చి సంపాదించుకున్న తన వధువుకి ఆయన చెప్పాలనుకున్న సంగతులు ఆయన ఎవరికి ఇవ్వడు. ఎవరైతే సంఘము ఎవరో స్పష్టంగా ఎరుగుతారో వారికే ఆ సంఘమును పోషించడానికి అవసరమైన ఏర్పాటును తెలియజేస్తాడు, గృహ నిర్వాహకత్వాన్ని తెలియజేస్తాడు. వారిని నమ్మకమైన గృహ నిర్వాహకులుగా యజమానుడు వాడుకొనుటకు అర్హమైన పాత్రగా ఆయన చేస్తాడు. మీరు చదివి చదివితే తిమోతికి రాసిన రెండో పత్రికలో యజమానుడు వాడుకొనుటకు అర్హమైన పాత్ర అన్నాడు రెండో అధ్యాయం. ఎవరు అర్హమైన పాత్ర అనంటే ఏర్పాటు ఎరిగిన వారు, గృహ నిర్వాహకత్వం ఎరిగిన వారు, సంఘం అంటే ఎవరో ఎరిగిన వారు, వారికే సంఘానికి ఏం బోధించాలో తెలియజేస్తాడు. ఈనాడు చాలామంది బోధకులున్నా సంఘం అంటే ఎవరో ఆ సంఘాన్ని అప్పగించిన వారికి తెలియదు. మంద కాపరికే మంద గురించి సరిగ్గా తెలియదు. అందుకని యిర్మీయా గ్రంథం ఇరవై మూడో అధ్యాయంలో నా మందను బెదరగొట్టు కాపరులకు శ్రమ అన్నాడు. వాటిని భయపెడుతున్నారు, వాటిని బెదరగొడుతున్నారు, వాటిని చెదరగొడుతున్నారు, మీకు శ్రమ అన్నాడు. మందను భయపెట్టొద్దు, స్థితి విషయంలో మందను భయపెట్టొద్దు. అందుకనే పౌలు గారు ఇలా రాశారు, ప్రతి సంఘానికి రాస్తూ. సంఘాలలో లోపాల గురించి ఆయన మాట్లాడలేదా? సంఘాలలో ఉన్న బలహీనతల గురించి ఆయన మాట్లాడలేదా? సంఘాల్లో ఉన్న వ్యభిచారం గురించి ఆయన మాట్లాడలేదా? సంఘాల్లో ఉన్న కలహాల గురించి, కక్షల గురించి, భేదాల గురించి మాట్లాడలేదా? విశ్వాస విషయమైన లోపాల గురించి మాట్లాడలేదా? ఎన్ని సంగతులు మాట్లాడినా, ఎన్ని హెచ్చరికలు, ఎన్ని దిద్దుబాటు, ఎన్ని పురుకొలుపు, ఎన్ని ఆదరణ, ఎన్ని దిద్దుబాటు మాటలు వారికి సంఘానికి ఆయన అందించినా, మీరు పౌలు పత్రికలన్నీ చదవండి. ఆ సంఘాన్ని గురించి ఫస్ట్ పరిచయ వాక్కులు రాస్తున్నప్పుడు పరిశుద్ధులు, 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 క్రీస్తునందు పరిశుద్ధులు, క్రీస్తునందు పరిశుద్ధులు అని రాయలే. యేసు ప్రభునందు విశ్వాసము ద్వారా పరిశుద్ధపరచబడిన వారు పరిశుద్ధాత్మకు ఆలయాలు. సంఘం అంటే జీవంగల దేవుని మందిరాలు అని ఎరిగాడు. అది ఎరగాల. ఈనాడు ఈ సంగతి ఎరక్క వ్యక్తులు బలహీనతలను బట్టి ఇక నిన్ను పరిశుద్ధాత్ముడు వదిలేశాడు, ఇక నిన్ను దేవుడు వదిలేశాడు, ఇక నువ్వు దేవుని కుమార్తెవు కావు అని చెప్పే ఈ బోధకులు ఉన్నారు. వారిని బట్టి తెలియక చాలామంది ఒక భ్రమలాంటి జీవితంలో, క్రైస్తవ జీవితంలో చాలామంది భ్రమల్లో బ్రతుకుతున్నారు. ఏంటంటే యేసు ప్రభునందు విశ్వాసం ద్వారా నేను పవిత్రుణ్ణి, పరిశుద్ధాత్మకు నేను ఆలయాన్ని. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు నన్ను నడిపిస్తే పరిశుద్ధత అనే ఫలాలు, ఆత్మ ఫలాలు నేను ఫలిస్తాను. ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాలుత్వం, మంచితనం అనే ఈ ఫలాలు ఫలించి నేను శ్రేష్టమైన ఫలాలు ఫలిస్తాను. నేను పాపం చేయకుండా ఉంటాను, బలహీనతల గుండా ఇక వెళ్లకుండా ఉండట ఉంటాను. నేను ఆత్మచేత నడిపించబడితే నాకు కలిగే మేలు అది అని ఎరక్కలేకపోతున్నారు. సేవకులు కూడా, అమ్మా మీరు కేవలం పవిత్రులు, అయ్యా మీరు కేవలం పవిత్రులు, మీరు పరిశుద్ధులు, అందుకనే పరిశుద్ధాత్మునికి ఆలయాలు అయ్యారు. కాబట్టి ఇక నుంచి మీ ఆలయముల విషయంలో మీ ఆలయాల్ని ఎలా భద్రం చేసుకోవాలో, మీ ఆలయాల్ని ఎలాగున పరిశుద్ధమైన ఫలాలతో, నీతి ఫలాలతో నింపుకోవాలో, పరిశుద్ధాత్ముడు మీకు నేర్పిస్తాడో ఆత్మానుసారంగా జీవించండి చెప్పాలా. ఆత్మానుసారంగా జీవించుట, ఆత్మ చెప్పు సంగతుల చేత జీవించుట, దాన్ని నీతిమంతుడి విశ్వాస మూలంగా జీవించుట. ఇంకా చెప్పుకుంటే ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయం, ఆయన మాటను బట్టి జీవించాలి, ఆయన నోటి మాటను బట్టి. కాబట్టి పౌలు ఒక నమ్మకమైన గృహ నిర్వాహకుడు. పౌలుకి సంఘం అంటే ఏంటో తెలుసు, సంఘంలో ఉన్నవారు ఎవరో తెలుసు. అందుకనే కొరింథులో ఉన్న పరిశుద్ధులు అని మాట్లాడుతూ అప్పుడు కిందకొచ్చాడు. మొదటి అధ్యాయంలో కిందకొచ్చి మీలో కక్షలున్నవని, మీలో కలహములు ఉన్నవని, మీలో భేదములు ఉన్నవని, మీలో అల్లర్లు ఉన్నవని క్లోయే ఇంటి వారి వలన తెలుసుకున్నాను అని చెప్పి అప్పుడు వారికి సంగతిస్తున్నాడు. ఇప్పుడు చెప్పండి, సంఘం అంటే ఎవరో ఆ నిశ్చయత లేని సేవకుడు సంఘానికి నిశ్చయత ఇవ్వలేడు. యేసుప్రభుని నమ్మిన నేను ఎవరినో నాకు నిశ్చయత లేదనుకోండి, నేను మీకు నిశ్చయత ఇవ్వలేను. అందుకని ఇప్పుడు ఏం చేస్తాను నేను మిమ్మల్ని, నువ్వు సరిగ్గా ఉండు, నువ్వు అలా ఉండు, నువ్వు ఎలా ఉండు, నువ్వు సరిగ్గా లేకపోతే దేవుడు నిన్ను వదిలేస్తాడు, పరిశుద్ధాత్ముడు నిన్ను వదిలేస్తాడని సొంత బోధలు చేసేస్తాను. పరిశుద్ధాత్ముడు ఇక మనలోంచి వెళ్ళిపోతాడా? ఒకసారి వస్తే ఆయన వెళ్ళడు. అందుకనే యేసుక్రీస్తు ప్రభు పునరుద్ధానం తర్వాత ఆయన తండ్రి కుడిపార్శ్వానికి చేర్చబడిన తర్వాత లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై వచనాల్లో యేసుప్రభు వారు పరలోకానికి చేర్చుకోబడ్డాడు. తండ్రి వాగ్దానం చేసిన పరిశుద్ధాత్మ అంటే వాగ్దానపు ఆత్మగా ఆయన మనలోకి వచ్చాడు. యేసు ప్రభు రక్తం పరలోకానికి వెళ్ళిందంటే మన పక్షంగా ఆ రక్తం అక్కడ సదాకాలం మన పక్షంగా శ్రేష్టమైన సాక్ష్యం ఇస్తుంది, మనం నీతిమంతులమని. సో సదాకాలానికి నీతిమంతులు పవిత్రులం కాబట్టి సదాకాలం పరిశుద్ధాత్మునికి ఆలయాలుగా మాయ మారాం. సో పరిశుద్ధాత్మునికి ఆలయాలం, అందుకని ఇందులో వాగ్దానం చేయబడిన ఆత్మ అన్నాడు ఆయన. ఆయన మనలో ఎల్లప్పుడూ నివసిస్తాడు, ఇక వెళ్ళిపోడు. పరిశుద్ధాత్ముడు వెళ్ళిపోడంటే మనం ఎల్లప్పుడూ పరిశుద్ధులమే అని తండ్రి ఒప్పుకున్నాడు, పరలోకం ఒప్పుకుంది. మరి భూమి మీద మనుషులు అలా ఒప్పుకుంటారు, అలా ఒప్పుకోరు. పరిశుద్ధత అనే ఫలము, పరిశుద్ధమైన క్రియలను బట్టి ప్రజలు ఒప్పుకుంటారు. అందుకనే ప్రజలు కూడా మనల్ని ఒప్పుకునేలాగా మనల్ని జీవింప చేయటానికే విశ్వసించిన మనందరినీ ఆయన పరిశుద్ధులు, నీతిమంతులు, నా కుమారులను ఒప్పుకొని ఇక ఇక నుంచి అలాగ జీవింప చేయటానికి పరిశుద్ధాత్ముని ఇచ్చాడు. ఇప్పుడు మనం జీవించాలంటే, పరిశుద్ధులంగా జీవించాలంటే, నీతిమంతులంగా జీవించాలంటే, దేవుని కుమారులుగా జీవించాలంటే పరిశుద్ధాత్ముడే మనకు ఆధారం.
ఈ సంగతి ఎరిగి బోధించే సేవకుడే నమ్మకమైన గృహ నిర్వాహకుడు. ఈ సంగతి ఎరిగి బోధించే సేవకుడే మంచి పనివాడు, నేర్పరి అయిన మంచి పనివాడు. పౌలు ఇలా అన్నాడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయంలో, నేను నేర్పరైన శిల్పకారుని వలె పునాది వేసి తిని అని అన్నాడు. అంటే పునాది, నేర్పరైన శిల్పకారుని వలె పునాది అంటే ఏంటి? విశ్వాస విషయమైన మంచి నిశ్చయత తీసుకొచ్చాడు. ఏ సంఘానికి వెళ్ళి అడిగినా పౌలు కట్టిన సంఘాల్లోకి సంఘాల్లోకి వెళ్ళి యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారు మీరెవరు అని అంటే, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన మేము పవిత్రులం, నీతిమంతులం, దేవుని ఎదుట క్రీస్తు ఎట్టివాడు మేము అట్టివారం, మేము పరిశుద్ధాత్మక ఆలయాలం అని చెప్తారు. ఇంకా నెక్స్ట్ మీరు ఏంటైతే ఇక నుంచి మీరు ఏం చేయాలంటే ఆత్మానుసారంగా జీవించాలా, దేవుని నోటి నుంచి వచ్చే మాట వలన జీవించాలా, అదే విశ్వాస మూలంగా జీవించుట అని అంటారు. వాళ్ళు ఎలా అంటారన్నమాట, మేము నీతిమంతులం, విశ్వాస మూలంగా జీవించాలా, ఆత్మ చెప్పు సంగతుల చేత జీవించాలంటారు. ఈ పౌలు గురించి ఈ సంగతులు వారు ఎరిగారు కాబట్టి ఫిలిప్పి వారు మొదటి దినము నుంచి పౌలుతో పాలివారు ఉన్నారు సువార్త పరిచర్యలో. పౌలు బంధకాల్లోకి వెళ్ళినా బంధకాల్లో సైతం పౌలుకు వారు సహాయం చేస్తూనే వచ్చారు. అన్నాడు కదా, నేను చెరలో చెరసాల్లో ఉన్నప్పుడు కూడా, నేను ఖైదీలో ఉన్నప్పుడు కూడా ఫిలిప్పి వారు నన్ను ప్రేమించి నాకు సమస్తం చేశారని. ఎందుకంటే పౌలుతో ఇది వరకు, మొదటి దినము నుంచి ఇది వరకు వీళ్ళందరూ ఈ సంఘం అంతా ఏకీభవించారు పరిచర్యలో సమస్త విషయాలు. ఎందుకంటే పౌల్ని పరిశుద్ధాత్ముడు ఏ లెవెల్లో నడిపిస్తున్నాడో ఆ లెవెల్ వీళ్ళకి రీచ్ అయిపోతున్నారన్నమాట. అందుకనే మొదటి దినం నుండి ఇదివరకు సువార్త విషయంలో ఆయనతో పాలువారుగా ఉన్నారు ఈ పరిచర్యలో. మీలో ఈ సత్క్రియ ఆరంభించిన వాడు ప్రభువు ఆరంభిస్తే పూర్తిగా చివరి వరకు మనం కంటిన్యూ చేయగలం. ప్రభువు ఆరంభించకుండా మనం ఆరంభిస్తే అది మనకు భారంగా ఉంటుంది. మనం విశ్వాసాన్ని బట్టి జీవిస్తున్నప్పుడు, విశ్వాసమూలంగా జీవిస్తున్నప్పుడు, దేవుని నోటి నుంచి వచ్చే మాటలను బట్టి ఆత్మ చెప్పు సంగతుల చేత మనం జీవిస్తున్నప్పుడు మనలో ఆయన సత్క్రియలు సత్క్రియలు స్టార్ట్ చేస్తాడు. మాటల్లో సత్క్రియలు, ప్రవర్తనలో సత్క్రియలు, పరిచర్యలో సత్క్రియలు, అనేక సత్క్రియలు స్టార్ట్ చేస్తాడు.
ఈ సత్క్రియలు కంటిన్యూ అయితే, అంతకుముందు భర్తను సరిగ్గా పిలవలేదు, ఇప్పుడు భర్తనే వాక్యము మన దగ్గరకు వస్తున్న దానిని బట్టి వాక్యాన్ని మనం ఘనంగా ఎంచుతాం కాబట్టి భర్తను చక్కగా పిలవటం అనేది స్టార్ట్ అవుతుంది, ఒక సత్క్రియ. అది ప్రభువే స్టార్ట్ చేస్తే భర్తని గౌరవంగా పిలవటానికి మీరు సిగ్గుపడరు, మీరు భయపడరు, అది కంటిన్యూ అవుతుంది. పిల్లల్ని అంతకుముందు చులకనగా మాట్లాడారు, ఇప్పుడు ప్రభు వాక్యం మన దగ్గరకు వస్తున్న కారణం చేత, మనం ఆత్మచేత నడిపించబడుతున్న కారణం చేత, విశ్వాసమూలంగా జీవిస్తున్న ఈ జీవంలో మీ దగ్గరికి ప్రతి దాని విషయంలో వర్తమానం వస్తుంది. ప్రతి విషయంలో సత్క్రియల కింద మిమ్మల్ని నడిపిస్తాడు ప్రభు. అప్పుడు పిల్లల్ని కూడా చక్కగా పిలవగలుగుతాం. అంత అంతవరకు కూడా ఏరా అవరే ఏమే అది ఇది అనే మనం కూడా ఏనానా ఏంట్రా పెద్దోడా చిన్నోడా చిన్నబాబు పెద్దబాబు ఇలా మనం చక్కగా పిలవగలుగుతాం. అంతవరకు భర్తనే విసుక్కొని సనుక్కొని, పిల్లల్ని విసుక్కొని సనుక్కొని పరిచర్య చేసిన మనం కూడా ఏర్పాటుని ఎరిగిన సేవకుడు విశ్వాసమూలంగా జీవించడానికి సంగతులు మనకు చెప్తే అప్పుడు భర్తను కూడా ఆ ఏంటండి ఏమండి ఆ ఏం కావాలండి అంట. భర్త ఏంటి కొత్తగా మొదలుపెట్టావు అని అన్నా కానీ ప్రభు నాతో మాట్లాడాడు, ఇక నుంచి నిన్ను అగౌరవంగా కానీ అనాలోచనగా కానీ మాట్లాడొద్దు అన్నాడు. ప్రభు వాక్యాన్ని బట్టి నాలో ప్రారంభించబడిన సత్క్రియ ఇది అని చెప్తా. ఏంటమ్మా నన్ను ఎలా అంటున్నా, ప్రతిరోజు ఏరా ఊరే అనేవాడు కదా అని మీ పిల్లోడు మిమ్మల్ని అడిగితే, ఏంటి నాన్న ఇలా అంటున్నా అని మనల్ని అడిగితే, ప్రభు నాతో మాట్లాడుతున్నాడు, నన్ను జీవింపు చేస్తున్నాడు, తన ఆత్మ ద్వారా నన్ను దర్శిస్తున్నాడు, నూతన సృష్టిగా నన్ను చేస్తున్నాడు కాబట్టే వాక్యం నా దగ్గరకు వస్తుంది కాబట్టి నేను మిమ్మల్ని చక్కగా ప్రేమతో పిలవాలని నేర్పించాడు. సో అందుకనే చిన్నోడా పెద్దోడా ఏంటి నాన్న ఏంటమ్మా ఇలా అంటున్నాను రా అని అంటే అప్పుడు పిల్లలకి అర్థమవుతుంది, భర్తకు అర్థమవుతుంది, ప్రభువు నా భార్యని దర్శిస్తున్నాడు, ఈమె నేనెక్క తేలిగ్గా చులకనగా ఎంచకూడదు, ప్రభు మా అమ్మని మా డాడీని వాక్యం చేత నడిపిస్తున్నాడు, వీళ్ళని మేము అనాలోచనగా కానీ తేలిగ్గా కానీ మాట్లాడకూడదని వారిలో కూడా దైవ భయం స్టార్ట్ అయ్యి మీకు భయపడటం స్టార్ట్ చేస్తారు. చూసారా, నమ్మకమైన గృహ నిర్వాహకుడు, ఏర్పాటు ఎరిగిన గృహ నిర్వాహకుడు ఉండాలా. ఎందుకంటే సంఘం అంటే నీతిమంతులు పవిత్రులు, యేసు ప్రభునందు విశ్వాసమూలంగా నీతిమంతులు పవిత్రులు దేవుని కుమారులు. వారిని ఇప్పుడు విశ్వాసమూలంగా జీవింప చేయాలా అంటే ఆత్మ చెప్పు సంగతుల చేత, ప్రభువును గూర్చిన సంగతుల చేత జీవింపజేయాలా.
అంతేగాని పొద్దున్నుంచి సాయంకాలం వరకు నీ దగ్గర సందేశం లేక, నీ దగ్గరికి సందేశం రాక, నువ్వు ఏదంటే అది మాట్లాడేసి పరిశుద్ధాత్ముడు నిన్ను వదిలేశాడని కొద్దిసేపు చెప్పి, ఇక నువ్వు దేవుని కుమారుడు కుమారుడు కాదని చెప్పి, ఈ బోధలన్నీ ఎవరయ్యే? సాతానుగాడి. నువ్వు దేవుని కుమారుడు అయితే, నువ్వు దేవుని కుమారుడు అయితే అనే బోధలో మనం చేయకూడదు. నువ్వు దేవుని కుమార్తెవు, కుమారుడువు, ఆత్మకు ఆలయానివి, జీవంగల దేవుని ఆలయానివి. ఈ దేహంలో ఉన్నంత వరకు ఈ మీ దేహములు దేవునికి ఆలయములు. ఈ ఆలయాలని పవిత్రంగా ఉంచుకోవటానికే పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు చెప్పు సంగతుల చేత మిమ్మల్ని కట్టుకోండి అని చెప్పాల. అతడు నమ్మకమైన గృహ నిర్వాహకుడు. అలాంటి వారిని ప్రభు ఈ దినాల్లో లేపుతున్నాడు. అందుకు ప్రభువుకి స్తోత్రం, ఆయనకి మహిమ కలుగును గాక. దేవుని కృపను సత్యంగా గ్రహించిన సేవకుల్లో ఆయన లేపాడు చాలామందిని, ఇంకా లేపుతాడు. ఇది ఆగిపోదు. ఈ కడవరి దినాలలో, ఈ కడవరి వర్షం నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించును అనే ఈ ఏర్పాటు, ఈ గొప్ప ఆ జీవమును గూర్చిన సంగతుల విషయమైన వర్షం, కడవరి వర్షం ఇంకా ఎక్కువ కురుస్తుంది, కురవబోతుంది. అసలు గొప్ప బెన్యామీను తరం ఈ దుర్బోధలో అనుకూలంగా చేసే బోధలన్నింటినీ చీల్చే తరం. బెన్యామీన్ అంటే చీల్చెడి తోడేలు అని అన్నాడంటే ఈ దుర్బోధల్ని కలిపి చెరిపే బోధలన్నిటిని సెపరేట్ చేసి సత్యమైన వాక్యాన్ని అందించే తరం లేచింది. అతి త్వరలోనే ఈ సత్యమైన సువార్త అనేక మందికి చేరుతుంది. కాబట్టి పౌలు లాంటి నమ్మకమైన గృహ నిర్వాహకులు, అందుకనే సంఘమును గృహము గృహము అన్నాడు. సంఘానికి ఉన్న సేవ, సంఘానికి ఇవ్వబడిన సేవకుని గృహ నిర్వాహకుడు అన్నాడు. గృహ నిర్వాహకుడికి తెలియకపోతే ఏమి నిర్వహిస్తాడు గృహాన్ని? అసలు ఆ గృహంలో ఉన్నది ఎవరో, నాకు అప్పగించబడిన ప్రజలు ఎవరో తెలియకుండా వాళ్ళకి ఏం చెప్తాడు? నాకు అప్పగించబడిన ప్రజలు విమోచించబడిన ప్రజలు, క్రీస్తు రక్తంలో కడగబడి పవిత్రులుగా, నీతిమంతులుగా, దేవుని కుమారులుగా, క్రీస్తుతోడి వారసులుగా, ఆత్మకు ఆలయాలుగా చేయబడిన ప్రజలు. వీళ్ళు క్రీస్తుతో కూడా పరలోకంలో కూర్చున్న ప్రజలు అని ఎరగాల. సేవకుడికే తెలియదు ఈ సంగతులు, ప్రజలకేం చెప్తాడు? అందుకనే ప్రజలు ఇప్పుడు నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించుననే జీవాన్ని ప్రకటించాల్సిన సేవకులు ఆ జీవానికి అర్హులైన విశ్వాసిని అసలు నీతిమంతుడివా కాదే అనే భ్రమంలో, అసలు యేసుప్రభుని నమ్మినప్పుడే నీతిమంతులు, సదాకాలానికి నీతిమంతులు. మన పక్షంగా యేసుప్రభు పరలోకంలోకి ప్రవేశించాడు కాబట్టి ఆయన అక్కడ ఉన్నంతకాలం మనం మన నీతి విషయంలో మనల్ని ఎవ్వరూ క్వశ్చన్ చేయటానికి లేదు. కానీ ఆ సంగతి తెలియక నువ్వు నీతిమంతుడివా కాదనే భ్రమను పెడుతున్నారు. కాబట్టి ఆ భ్రమలన్నీ తొలగిపోవును గాక, సత్యమైన సంగతులు మీరు ఎరుగుదురు గాక. దేవుడు మిమ్మల్ని అలా బలపరిచి నడిపించును గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, ప్రేమించిన సంగతులకే స్తోత్రాలు. మీ కుమారుడు యేసుక్రీస్తు వారిలో ప్రతిరోజు మీరు మమ్మల్ని నాయన బలపరుస్తూ దర్శిస్తున్నందుకే స్తోత్రాలు. నమ్మకమైన గృహ నిర్వాహకుల్ని, దేవుని కృపను సత్యంగా గ్రహించిన మీ సేవకుల్ని లేపుతున్నారు నాయన. మందను చెదరగొట్టి బెదరగొట్టి వాటిని పా వాటిని చెదరగొట్టి భ్రమ పెట్టే కాపర్లందరినీ మీరు నాయన తీసివేసి ఆయన మందకు రక్షణ విషయమైన గొప్ప నిశ్చయతను, ధైర్యమును, నిర్భయమైన జీవాన్ని ఇవ్వటానికి నమ్మకమైన గృహ నిర్వాహకుల్ని, దేవుని కృపను సత్యంగా గ్రహించిన వారిని, సంఘం అంటే ఎవరో, యేసుప్రభునందు విశ్వాసం ఉంచిన వారు, వారు సదాకాలానికి నీతిమంతులని, పవిత్రులని, పరిశుద్ధాత్మక ఆలయాలని, క్రీస్తుతో పరలోకంలో కూర్చోబెట్టబడిన వారని ఎరిగిన సేవకులు మీరు లేపారు. అందుకు స్తోత్రాలు. ఇంకెక్కువగా లేపుతారు. అలా ఎరిగిన వారికే మీరు సంగతులు ఇస్తారు. అలా ఎరగని సేవకులకు సంగతులు ఇవ్వరు. అందుకని ఈనాడు సంగతులు ఇవ్వబడక చాలామంది ఏదేదో చెప్తున్నారు. నాయన చెప్పకుండా సంగతులు చెప్తున్నారు, కలిపి చేరుపుతున్నారు. ఆయన మరి అనేక మంది ప్రజలకి వివేకమేమండి వాళ్ళందరూ గుర్తించి వీటన్నిటి నుంచి బయటకు రావటానికి ఎవరు నమ్మకమైన గృహ నిర్వాహకులు, ఏది నమ్మకమైన పరిచర్యో ప్రజలందరూ ఎరిగినట్లుగా మీ కృప చూపించండి, మీ సహాయం అనుగ్రహించండి. నాయన మా ప్రియులందరికీ జ్ఞానము, ప్రత్యక్షత గల మనసు దయచేయమని, ప్రియులందరినీ దీవించమని, మీ కృపచేత ఈ దినమంతా సమృద్ధిగా నడిపించి సమస్త విషయాలు అత్యధికమైన విజయం చేకూర్చమని యేసు ప్రభు పేట కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మును మీ కుటుంబాలను మీకు కలిగిన సమస్తాన్ని బహుగా దీవించును గాక. అందరికీ ప్రభు పేట వందనాలండి.